సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఏపీలో ఏపీలో ఒకటి నుంచి కొత్త రిజిస్ట్రేషన్ విలువలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. సో ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకున్నట్లయితే భూములు, స్థలాలు, ఇల్లు, పొలాలకు సంబంధించి రిజిస్ట్రేషన్లో కొత్త విలువలు అయితే రాబోతున్నాయి. జిల్లా అధికారులకు కీలక ఆదేశాలు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. వచ్చే విద్యా సంవత్సరం నుంచి మనకి మనం చూసుకుంటే జనవరి ఒకటో తేదీ నుంచి కొత్త రిజిస్ట్రేషన్ విలువలు అయితే అమల్లోకి అయితే రాబోతూ ఉన్నాయి. పట్టణాలు, గ్రామాల్లో ఒకేసారి ఈ విలువలు అయితే అమల్లోకి తీసుకురావాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. ఆయా ప్రాంతాల అభివృద్ధి, ఇతర అంశాల ప్రాతిపదికన ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా మనకి మొత్తం మీద ప్రాంతాల అభివృద్ధికి సంబంధించి ప్రస్తుతం ఉన్న దానిపై పది శాతం నుంచి పదిహేను శాతం వరకు విలువలు పెరిగే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. దాదాపు పదిహేను శాతం వరకు కూడా ధరలు అయితే పెరగబోతూ ఉన్నాయి. అంటే విలువలు అయితే పెరగబోతున్నాయి, భూముల విలువలన్నీ కూడా. అందువల్ల రిజిస్ట్రేషన్ సంబంధించి అమౌంట్ కూడా పెరిగిపోతుంది అనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. సో స్థలాలున్నా, పొలాలున్నా, ఇల్లున్నా, సైట్లున్నా, ఏమున్నా కూడా కొత్త ధరలు అయితే రాబోతున్నాయి. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.